Hi friends,
Hi friends, ఈరోజు వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? శ్రీలేఖ అక్కకు ప్రాంక్ కాల్ చేస్తాం.
ఇలాగ అంటే మా చెల్లె.
ఇలా చెల్లె అంటే మాకు ఆడబిడ్డ, అంటే ఎక్కువ అక్క అక్క అని పిలుస్తాం, ఆడబిడ్డ అని ఎవరు పిలవరు కదా. ఈ వదిన మరదలు కాబట్టి
గట్టిగా మాట్లాడి మనం చెప్పుకోవాలి.
చెప్పుకోవాలి. స్పీకర్ పెడతాం, అసలు ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది చూద్దాం. అసలు నవ్వద్దు.
First prank call. కొందరు ప్రాంక్ చేయమంటారు కానీ చేస్తాం, చేసేటప్పుడు అయితే ఇప్పుడైతే ప్రాంక్ కాల్ చేస్తున్నాం. అది కూడా మా చెల్లెకి చేద్దాం అన్నది, వీళ్ళ అక్కకి చేద్దామంటే అద్దు మా వాళ్ళు భయపడతారని అంటుంది.
వద్దు, భయం అవుతుంది వాళ్ళకు. ఇక మా పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో చూడుండ్రి, ఆగమాగం చెయ్యాలి మొత్తం. ఆమెనైతే ఖతం అవుతుంది.
గింత నవ్వినా కానీ కథం ఆగమైంది.
ఇక సీరియస్గా అంటే సీరియస్గా మాట్లాడాలి. ఒకవేళ నవ్వొచ్చింది అనుకో, మాకు మొన్న లొల్ల అయింది అది గుర్తుకు తెచ్చుకుంటా, మాకు మొన్న లొల్ల అయింది అది గుర్తుకు తెచ్చుకుంటా, అప్పుడు సీరియస్ అవుతా. నా ఫోన్లో నుంచి అయితే ఫోన్ చేస్తాం, మరి లిఫ్ట్ చేస్తుందా చెయ్యదా చూద్దాం,
అంటే ఇంట్లో దొంగలు పడ్డారు అన్నట్టు చెప్తున్నాం.
చెప్తాం. నా కమ్మలు పోయినాయి, 20,000 రూపాయలు పోయినాయి, ఇంట్లో ఏం పోయినాయో ఇంకా తెలియదు, అత్తమ్మ పనికేంది ఇంకా రాలేదు.
మరి
అత్తమ్మ పనికి ఉంది అని అనద్దు. ఇప్పుడు 2 అవుతుంది కాబట్టి ఇంత రాక రాదా అని అట్లా దొరుకుతావు. కంపిళ్ళకేందంటావు ఎలా కంపి
కంపెనీలకి ఏందని అనద్దు. కంపెనీలకి ఏంటంటే ఇక్కడనే ఉన్నట్టు లోకల్నే. ఎట్లా ధర్మారం పోయింది, ఇట్లా పశుబొమ్మలు పట్టించుకురానా,
అట్లయితే ఓకే చేస్తాను.
ఇంకా మామయ్య ఇదిలో పోయి రాలేదా నన్ను నవీన్ పనికి ఏంది, మేము ఇట్లా మౌనికోళ్ళ ఇంటికి స్టిచ్చింగ్ కోసం పోయి వచ్చే వరకు
ఏడున్నావు అక్క?
పట్యాలు
ఏం చేస్తాను?
ఏం లేదు.
మా ఇంట్లో దొంగలు పడ్డారు తెలుసా? మా ఇంట్లో దొంగలు పడ్డారు తెలుసా?
ఎక్కడ?
మా ఇంట్లో
ఎప్పుడు?
పొద్దుగాల.
ఎవరు?
వాళ్ళు మాకేం తెలుసు.
ఏం ఎత్తుకపోయారు?
కమ్మలు ఎత్తుకపోయినరు మొన్న బావకు 20,000 రాలేవా కెమెరా పైసలు? అవే కెమెరా పైసలు.
ఏంటిది?
ఇవి లేవా అనే ఇప్పుడు గొల్లలమ్మాయి లేడా,
ఏంటిది?
గొల్లలమ్మాయి లేడా అనే
కూలర్ బంద్ చేయి నువ్వు, కూలర్ బంద్ చేయి నువ్వు.
34,000 ఇస్తే అందుకెళ్ళి అడ్వాన్స్ 20,000 ఇచ్చిండు. ఆ 20,000 అక్కడ అయ్యేది నేను ఇక్కడ పర్సులో పెట్టలే, ఆ బీరోలో పెట్టలే.
డబ్బలు పెట్టినా మా ఇంటి ఎత్తుకపోయినరు, మా ఇంటి ఎత్తుకపోయినరు.
అంటే ఇట్లా ఓపెన్గానే ఉంటుంది, పర్సు పెట్టకాడ ఎప్పుడు పెట్టినట్టు పెట్టిన ఈ కమ్మలు తీసి ఇది నైట్ పెట్టాలి. ఈ నాకు బూతులు వస్తాయి కానీ ఇది దాన్నే పెట్టింది. ఇక ఏమో తెలియదు, అంటే లోపల తలుపులు వేసిపోయినా ఇది అది పసుపు కొమ్ములు పట్టించుకురాని ఆ ధర్మారం పోయింది. ఇటు పనికేని ఇంకా బాబు ఇదిలలో పోయి రాలే. వచ్చే వరకు ఏంది మేము నేను ఏం చేసిన ఇది ఇక ఆడుకోదాం అన్నది. ఎవరు మౌనికోళ్ళ ఇంటికి పోయి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఏంది.
నీ పని
మాకేం తెలుసు గిట్లా అయితే.
నన్ను తుక్కు తుక్కు తిడుతుండ అక్కో తెలుసా, తుక్కు తుక్కు తిడతాడు నన్ను, తుక్కు తుక్కు తిడతాడు నన్ను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇక మొన్న ప్రమోషన్స్ వచ్చినాయి ఇక కమ్మలు, అవి తీసుకొని పెట్టుకొని వీడియో చేసి వేనా. ఆయన ఎత్తుకపోయిన వాళ్ళు ఎవరు, వాళ్ళ కళ్ళల్లో దుమ్ము పోయ్యా, వాళ్ళ కళ్ళల్లో దుమ్ము పోయ్యా.
ఏం ఉత్సాహం అండి, పనికి మళ్ళీ ఉత్సాహం.
ఇంకా ఇంట్లో ఏం పోయినాయో తెలియదు, మేము చూడనే చూడలే. ఇంకా ఇంట్లో తలుపు అయితే వేసిపోయినాం కానీ అదైతే ఇదైతే ఓపెన్ చేసి ఉంది కానీ లోపలికి అయితే రాలేనట్టున్నారు.
అమ్మ ఉన్నదా?
అమ్మ లేదు, ధర్మారం పోయిందంటే.
ధర్మారం పోయిందా?
మళ్ళీ అనకు మీ అత్తమ్మతో అనకు, అత్తమ్మ పెద్దమ్మతో పెద్ద ఎవరితో అనకు, అన్నయ్యతో కూడా అనకు. గదే మరి.
అవి పోతే మా అంటే నా దౌడు గిట్ట లోపలికి గిట్ట పోతే అప్పుడు ఏర్పడుతుంది మన సంగతి.
నా రింగు కూడా అలానే ఉంది అక్క, అర్ధ తులం. ఎట్లా మీ అన్న పావులెత్తు కూడా అలానే ఉన్నది మేము పెట్టింది.
నేను కూడా అమ్మకు గుండు చేయించమని ఇచ్చిన, అది కూడా
అయ్యో ఇప్పుడు మా గురించి కాదు బాధ, నీవేనే అని బాధ ఉన్నట్టుందిగా. ఇంకా ఎవరికి చెప్పలే, కొద్దిగా మనసులో బాధ ఉన్నది నీకు చెప్తే కొద్దిగా తీరుతుందేమో నీకేసిన. ప్రాంక్ కాదేం కాదు.
మీకు భయం లేకుండా పోతుంది, మీకు బాగున్నది ఇంట్లో. మరి ఏమన్నా ఉన్నాయా తాళం పెట్టుకుని పోవద్దా?
ఎప్పుడన్నా తాళం వేసినావు ఎప్పుడు మన ఇంటికి? నాకు లగ్గమైనప్పటి నుంచి ఒక్కరోజైనా వేసి
అయితే ఈ వీళ్ళు ఇప్పుడు ఈ మన గ్రామ పంచాయతీ తందుకు వచ్చారు కొందరు కొత్త వాళ్ళు.
చూసిన వాళ్ళు ఐదింటికి రావాలి.
ఇప్పుడు మన వాళ్ళకే ఇట్లా అప్పుడు 2-3 సార్లు ఇట్లా వేరు పొద్దున ఆయనకి కొత్త వాళ్ళు కనబడతారని మేము అంత అబ్జర్వ్ చేయలే. నాకు తెలిసి వాళ్ళే కావచ్చు అనిపిస్తాను.
అబ్బో నీకేం లేదు, నన్ను అది చేస్తాడు, నువ్వు తెలివి లేదా, నువ్వు ఆడబెట్టలేవా ఈడబెట్టలేవా అని నన్ను తిడతాడు. ఏమో నీ దయ.
ఇప్పుడు మన ఇప్పుడు 20,000 క్యాష్ ఉన్నది, అవి పోతే ఇప్పుడు క్యాష్ పోయినా ఏమనిపించపో కానీ బంగారం అనే వారికి ఇప్పుడు అవి ఎక్కడ చూపెట్టాల్సి వస్తుంది. క్యాష్ అనేది అవసరం ఉంటే ఎట్లన్నా పట్టుకురావస్తుంది కానీ
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఈ బంగారం ఏమున్నది
బంగారం ఎట్లా?
దీని మొన్న అది చేయించుకున్న చూడు, నేను అక్కడ వేయించిన ఇల్లుని చెవుల కమ్మలు అవి వీకినాయి, అవి వీకినాయి.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఏం చేసుడు చెప్పలే చెప్పలే.
అది పసుపు కొమ్ములు పట్టించుకురాని ఏంది మమ్మల్ని రమ్మన్నది అటువేనా అయిపోయికు. నీకు నవ్వత్తాను కానీ
నవ్వత్తుడు కాదు, తిడుతుందని నేను నేనేమంటాను?
నవ్వేది ఏర్పడతలేదా?
కానీ గింత అంతనా?
నవ్వేది ఏర్పడతలేదా?
ఇప్పుడు ఆ 15,000 అవుతాయి అవి.
ఇవి 15, అవి 20.
లిక్విడ్ 20,000.
ఇంట్లోకి పోయిన దానికి ఇంట్లోకి ఏమైనా పోయిన దానికి పాత గంగల కడితే.
ఏ ఇంట్లో తలుపు వేసినట్టే ఉంది అక్క.
ఇప్పుడు నీ రింగు రింగ్
రింగు వీకిందట.
రింగ్ ఇంకా చూడలేం మేము, అది
ఎక్కడున్నది?
అత్తమ్మ బీరువాలనే ఉన్నది.
అల్లున్నదా? రాములా, నేను ఇప్పుడే పాతూర్లకు పోయి ఈతకాయలకు పోయి వచ్చినాం.
ఈతకాయలకా? అయ్యో మొన్న తెత్తాంటి తేకపోతుంది, అయ్యో మొన్న తెత్తాంటి తేకపోతుంది. అయ్యో షి,
పాతూర్లకి ఏనా అక్కడ గంగ అంతా తిరిగినాం, గంగలో మొత్తం తిరిగినాం. లొకేషన్ మస్తు ఉన్నది, మంచిగా మొత్తం పచ్చ గడ్డి మంచిగా ఉన్నది.
అయ్యో మా బంగారం ఏంటంటే నువ్వు టాపిక్ డైవర్ట్ చేయబడుతుంది.
ఏం చేస్తలేదు కానీ ఇప్పుడు మీకు ఏం చెప్పురు ఇప్పుడు మీ పని మీకు మొత్తానికి భయం లేకుండా పోతాను.
నువ్వు చెప్పుతావు.
కాదు నీకు అమ్మ నాకు పోరాదా? ఒక్కదానివే ఉన్నప్పుడు ఇంట్లో ఉంటేమో
ఇగో జ్వరం వత్తలేదా ఇంటికి పోతా అని వేనా, ఇక చీరలు కుట్టించుకుంటుని నానమ్మకు.
చీరలు ఏం చేసుకుంటావు జ్వరం వస్తే?
ఇక నానమ్మకు పానం మంచలేదు, రేపు దావకలా తీసుకుపోదామని డ్రెస్సులు ఆమె దగ్గరనే ఉందని తెచ్చుకున్నాను. అందుకే మీ అన్నం తీసుకొని
ఆహా,
మా ఇంటికి పోతాను అని చెప్పినా నిన్న రాత్రి.
గదే పోతున్నా అని చెప్పిన.
గదే ఎట్లా అని చూస్తున్నా.
ఇక నాకు పిచ్చిలేస్తుంది కొంచెం ఎక్కడ కాదు
అంతే అంట.
మరి కాదు. ఇక ఇప్పుడు ఇంట్లో అవ్వలేరా? మీరే ఇద్దరు ఉన్నారా?
మేమే ఇద్దరం ఉన్నాము, ఏం చేయాలని తలకే పట్టుకున్నాం.
ఇక్కడ కూడా లేవుగా, ఇక్కడ కూడా లేదు.
కథ
ఎతుకుతున్నాం కానీ దొరుకుతలేవు.
ఒక్క నిమిషం, బీరువాల గిట్ల ఉన్నాయనుకో, ఒక్క నిమిషం, బీరువాల గిట్ల ఉన్నాయనుకో.
ఒకసారి అంటే మీరు ఏడ పెట్టిర్రు?
ఈ డ్రెస్సింగ్ టేబుల్ కాడ నా కమ్మలు పెట్టిన.
అబ్బా, బయట రేకుల కిందనా? అక్కడ బావి కాడ పెట్టిపోతే అయిపోదా? బావి మీద
ఇక అంత తెలివి రాలే నాకు అని.
పెట్టిపోతే అయిపో, లేకపోతే వంట రూమ్లో సెట్ మీద పెట్టిపోతే అయిపో.
ఎట్లా ఏం చేసుడు?
ఏం చేస్తారు చల్లగా? మొన్ననే వేసుకున్నావు, వారం రోజులు పెట్టుకున్నావా?
ఏ 15 రోజులు మా అవుతుంది.
15 రోజులు రోజు 1000.
నమ్మినవా?
ఒకరు
నమ్మినవా నువ్వు?
ఒకరు ఇప్పుడు పోలేదా మీ
మేము ప్రాంక్ గాలి చేసినావు నీకు.
పని చల్లగా నాకు
ఉత్తాడు నీ నాట పట్టిద్దామని చేసినావు.
మీరు వేరే పని లేదు ఇద్దరికి, టైం పాస్ అవుతలేదా మీ ఇద్దరికి?
టైం అవుతుంది అవుతుంది.
నేను చేయమని టైం పాస్ అయింది ఇప్పుడు మీకు?
15 నిమిషాలు.
మీ పని చల్లగా నాకు పిసలేసింది.
ఇట్లా రియాక్ట్ అయినావు.
ఇక మొన్ననే చేయించుకున్నది వేంది కావచ్చు అని నేను అనుకుంటాను.
అది మీ అన్న ఐడియానే, నా ఐడియా కాదు.
నేను ఇగో నేను ఇలా
అవిషవా నేను అందుకోసం నేను ప్రాంక్ అని అనలేదు, అంటే కాదని మీరే అంటారు.
అయితే నేను ఈ లక్క గేయమన్నా, ఈ లక్క గేయక నీకు చేసింది. నేను ఫస్ట్ వాస్తవానికి
నాకు భయం అయింది, ఇక ఇంట్లోకి పోయిర్రా అని నాకు భయం అయింది.
అయినా ఇంకా ఇది నీకు దొరకలేదా? నిజం చెప్పు, ఎక్కడ దొరకలేదా?
ఏంటిది
ఆ మాటలల్లా ఏడా దొరకలే, దొరికినట్టు అనిపించలే
నాకేం దొరికింది గంగల? ఇంకా నవ్వుతారని నన్ను తిడుతున్నారు మీరు.
తిట్టలే, ఉత్తనే అన్ను.
నాకేందంటే దీని కొద్దిగా దీన్ని మాట్లాడే అంతా నాకు అనిపించలే.
అది కాదే బెదిరియడం నవ్వొస్తుందా అంటే నాకు భయం అయింది.
నేను మంచిగా మాట్లాడలేనా అక్క?
మంచిగా మాట్లాడతాం.
మీ అన్న అంటాడు.
నువ్వు దొంగలు పడ్డరా నాకు పానం ఇష్టమైంది. నువ్వు దొంగలు పడ్డరా నాకు పానం ఇష్టమైంది.
కూలర్ వేసుకున్నావుగా,
దొంగ.
దొంగలు పడ్డరు అన్నారు.
అన్నయ్య లేడా?
ఉన్నట్టు ఇప్పుడే పోయి వచ్చినాం.
సరే సరే
అయ్యో ఇంటికాడ టైం పాస్ అవుతుంది, చల్లబడ్డది. అప్పుడు పార్టీలో పోదాం పారిని అది చెప్పుకొచ్చుకున్నాం. ఈతకాడంటే కాలేదు, ఇంకా పనులు కానే కాలేదు.
Okay right, good night, sweet dreams, bye.
bye.
నా దగ్గర నాకు తీస్తారు నిద్ర పోయేదానికి అక్కడ.
సరే సరే బాయ్, టాటా. తిన్నావా?
బాయ్ బాయ్. తిన్నారా?
తిన్నాం తిన్నాం.
తినే పోయినాం, ఆ గంగంతా తిరిగి వచ్చినాం ఇవాళ దాకా.
సరే Bye.
Okay okay, good night.
Bye bye.
నమ్మింది.
అమ్ముడు నా ఇది 2-3 సార్లు నాకు కూడా వచ్చింది, నేను ఇంకా కవర్ చేసిన. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే
కవర్ అంటే నేను అడిగిన పడ్డదా?
కొద్దిగా నీకు అక్కడ కొద్దిగా మాటలు కాడ నాకు ఏర్పడుతుంది అని భయం అనిపించింది. అది ఆల్రెడీ అన్నది ప్రాంక్ చేస్తారు కానీ డౌట్ వచ్చి.
నేను తర్వాత కవర్ చేసిందా లేదా?
ఓకే ఎనీవే
ఫ్రాంక్ అయితే అడిగిండ్రు, ఫ్రాంక్ అయితే చేసినాం. ఇక ఎట్లుందో అట్లా ట్రై చేసినాం ఇప్పుడే.
ఒకసారి నేనే ఇస్తాను.
నాతో మందే.
Okay bye friends.
Friends, ఇంకేమైనా ఫ్రాంక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ అంటాను, కామెంట్ చేయండి. ఎట్లాంటి వ్లాగులు తీయన్నా మాకు కొంచెం సజెషన్స్ ఇవ్వండి, మేము అట్లా తీయడానికి ట్రై చేస్తాం. టాటా.